నమస్కారం. కొన్ని విషయాలుంటాయి, ఎన్ని వేల సంవత్సరాలు గడిచినా వాటి విలువ అస్సలు తగ్గదు. మానవ విలువలు, నీతి, జ్ఞానం ఇలాంటివనమాట. మరి అలాంటి కొన్ని అమూల్యమైన పాఠాల గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం, భర్తృహరి రచించిన నీతి శతకం నుంచి.
ఇది దాదాపు పదిహేను వందల ఏళ్ల కిందట రాసింది. కాని ఇందులో ఉన్న శ్లోకాలు, వాటిలోని సారం ఇప్పటికీ మన జీవితాలకి దారి చూపిస్తాయి. అసలు మన లైఫ్లో ఏది ముఖ్యం, ఏది కాదు అని గుర్తుచేస్తాయి. మరి జ్ఞానానికి ప్రతీకైన గణేశుడి స్ఫూర్తితో ఈ అద్భుతమైన జ్ఞానసముద్రంలోకి మన ప్రయాణం మొదలుపెడదాం. ఒక ప్రశ్న. ఎప్పుడూ మారుతూ ఉండే ఈ ప్రపంచంలో అసలు శాశ్వతంగా నిలిచేది ఏంటి? భలే ప్రశ్న కదా! ఈ ప్రశ్నతోనే భర్తృహరి తన అన్వేషణ మొదలుపెట్టాడు. ఎందుకంటే చూడండి, మన జీవితంలో సంపద, అధికారం, అందం ఇవన్నీ వస్తూ పోతూ ఉంటాయి, శాశ్వతం కాదు. మరి నిజంగా చివరిదాకా మనతో ఉండేదేది? ఆ సమాధానాన్ని ఇప్పుడు మనం కలిసి వెతుకుదాం. సో భర్తృహరి ఏమంటున్నాడంటే, నిజమైన సంపద కోసం మనం ఎక్కడో బయట వెతకక్కర్లేదట. అది మన లోపలే ఉంటుంది. అదే విద్య. అవును, జ్ఞానం. ఒక మంచి జీవితానికి పునాది పడాలంటే అది జ్ఞానంతోనే మొదలవ్వాలి. ఇది ఎంత పవర్ఫుల్ ఆలోచనో చూడండి. దొంగలు ఎత్తుకెళ్లలేని, ఎవరూ నాశనం చేయలేని సంపద ఏదైనా ఉందంటే అది విద్య మాత్రమే. ఎంతలా అంటే రాజులు సైతం జ్ఞానుల ముందు తల వంచాల్సిందే అంటాడు భర్తృహరి. అంటే దానర్థమేంటి? కత్తి బలం కన్నా కలం బలమే గొప్పదని, భౌతిక శక్తి కన్నా జ్ఞానమే చాలా ఉన్నతమైనదని. భర్తృహరి దృష్టిలో జ్ఞానమంటే మన లోపల వెలిగే ఒక దీపం లాంటిదనమాట. బయట పెట్టుకునే నగలు, కిరీటాలు కాలం గడిచే కొద్దీ పాతబడిపోవచ్చు, విరిగిపోవచ్చు. కాని జ్ఞానమనే వెలుగు మాత్రం మనల్ని ఎప్పటికీ ప్రకాశవంతంగా ఉంచుతుంది. ఏ వస్తువు, ఏ ఆస్తిపాస్తులు ఇవ్వలేని గౌరవాన్ని తెచ్చిపెడుతుంది.
చూశారా, తేడా ఎంత స్పష్టంగా ఉందో? కంకణాలు, హారాలు, పరిమళాలు, పువ్వులు ఇవన్నీ కాసేపే వాడిపోతాయి, పాతబడిపోతాయి. కాని సంస్కారంతో కూడిన మాట, అంటే మన జ్ఞానం నుంచి పుట్టే మాట, అదే అసలైన ఆభరణం. ఎప్పటికీ వాడిపోనిది. మనకు శాశ్వతమైన అందాన్నిచ్చేది అదే. అంటే విద్య అంటే కేవలం ఒక సర్టిఫికెట్ కాదనమాట. అదొక దాచిపెట్టిన నిధిలాంటిది. మనకు అందాన్ని, ఆనందాన్ని, కీర్తిని అన్నీ ఇస్తుంది, అంతేనా? ఎక్కడికైనా మనం ఒంటరిగా వెళ్తే మన జ్ఞానమే మనకు అసలైన స్నేహితుడు. అందుకే కదా రాజులు కూడా డబ్బున్నవాళ్లకన్నా విద్యావంతులకే ఎక్కువ విలువిస్తారు. మరి ఇంత గొప్ప విద్య లేకపోతే ఆ వ్యక్తికి జంతువుకి తేడా ఏముంటుంది? అందుకే భర్తృహరి అంత కఠినంగా చెప్పాడు.
సరే, జ్ఞానం గురించి ఇంత గొప్పగా చెప్పుకున్నాం. మరి డబ్బు సంగతేంటి? ధనం. సమాజంలో డబ్బుకుండే పవర్ గురించి మనందరికీ తెలుసు. దాని గురించి భర్తృహరి ఏమనుకుంటున్నాడు, దాని స్వభావం గురించి ఏం చెప్పాడో ఇప్పుడు చూద్దాం. ఇది నిజంగా విచిత్రంగా అనిపించచ్చు. ఒకే మనిషి డబ్బున్నప్పుడు ఒకలా, అది పోగానే ఇంకొకర్లా కనిపిస్తాడు. ఒక్క క్షణం, జస్ట్ ఒక్క క్షణంలో తన గుర్తింపు, సమాజంలో తన స్థానం అన్నీ తలకిందులైపోతాయి. అంత విచిత్రమైంది డబ్బు ప్రభావం. చూడండి, మనిషి ఒక్కడే, కాని సమాజం చూసే చూపులు రెండు. డబ్బు లేకపోతే ఎవ్వరూ కన్నెత్తి కూడా చూడరు. అదే డబ్బుంటే చాలు, అతనే పండితుడు, అతనే అందగాడు, అతనే గొప్ప వంశంలో పుట్టినవాడు, అన్నీ అతనే అయిపోతాడు. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు, ఈ సమాజం దృష్టిలో మంచి గుణాలన్నీ బంగారంతోనే ముడిపడి ఉన్నాయని. భర్తృహరి ఎంత నిజం చెప్పాడో! డబ్బు సంపాదించటం ఎంత కష్టమో మనకు తెలుసు. కాని పోగొట్టుకోవడం మాత్రం చాలా తేలిక. చెప్పుడు మాటలు వినడం, అనవసరమైన భోగాలు, నిర్లక్ష్యం, లెక్కలేకుండా ఖర్చు చేయడం, ఇలాంటి వాటి వల్ల సంపదంతా నీళ్లలా కరిగిపోతోంది. అందుకే అంటారు, ధనం ఎంత పవర్ఫుల్ అయినా అంతే బలహీనమైనది కూడా. ఓకే, జ్ఞానం గురించి మాట్లాడుకున్నాం, ధనం గురించి కూడా మాట్లాడుకుందాం. ఇవి రెండూ ముఖ్యమే కావచ్చు. కాని ఒక మనిషిని నిజంగా గొప్పవాడు అనిపించేలా చేసేదేంటి? అది వాళ్ల క్యారెక్టర్, వాళ్ల అంతర్గత లక్షణాలు. మరి అలాంటి మహనీయుల లక్షణాలు ఎలా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. గొప్పవాళ్లు ఎలా ఉంటారో చూద్దాం. కష్టాలొచ్చినప్పుడు ధైర్యంగా నిలబడతారు. అదే విజయాలొచ్చినప్పుడు వినయంగా ఉంటారు. నలుగురిలో మాట్లాడాల్సి వస్తే వాళ్ల వాగ్ధాటి అద్భుతంగా ఉంటుంది. యుద్ధంలో వీరుల్లా పోరాడతారు. కీర్తిని ఆస్వాదిస్తారు. ఇవన్నీ బయట ప్రపంచానికి కనిపించే వాళ్ల గొప్ప లక్షణాలన్నమాట. కాని అసలైన గొప్పతనం కేవలం ఇలా బయట కనిపించే వాటిలోనే ఉండదు. అసలు గొప్పతనం ఎక్కడుంటుందంటే, కుడిచేత్తో ఇచ్చింది ఎడమచేతికి తెలియకుండా చేసే దానంలో ఉంటుంది. ఒక మంచి పని చేశాక దాని గురించి గొప్పలు చెప్పుకోకుండా మౌనంగా ఉండటంలో ఉంటుంది. ఎంత సంపద ఉన్నా వినయంగా ఒదిగి ఉండటంలో కనిపిస్తుంది. ఇలాంటి సైలెంట్ క్వాలిటీసే వాళ్ళని ఇంకా గొప్పవాళ్ళని చేస్తాయి. అయితే ఇలా మంచి లక్షణాలతో జీవించటమంతా ఈజీనా? అస్సలు కాదు. భర్తృహరి దీనికి ఒక అద్భుతమైన పదం వాడాడు. అసిధారా వ్రతం. అంటే ఏంటో తెలుసా? కత్తి అంచుమీద నడవడం లాంటిది. ఒక్క అడుగు అటూ ఇటూ అయినా ప్రమాదమే, అంత కష్టమైనది. కాని అంతే గొప్ప మార్గం కూడా. సరే, ఇదంతా బాగుంది. ఈ జ్ఞానాన్ని మనం ఆచరణలో ఎలా పెట్టాలి? మంచి జీవితం గడపడానికి ఏదైనా క్లియర్ రూట్ మ్యాప్ ఉందా? ఎస్, ఉంది. భర్తృహరి మనకు కొన్ని ప్రాక్టికల్ సూత్రాలు చెప్తున్నాడు. అవే మన శ్రేయస్సుకు మార్గాలు.
సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ కోరుకునే ఎవరైనా భర్తృహరి ఒక సింపుల్ చెక్లిస్ట్ ఇస్తున్నాడు. చూడండి. ఒకటి, ప్రాపంచిక కోరికలు తగ్గించుకోవాలి. రెండు, క్షమించే గుణం అలవర్చుకోవాలి. మూడు, అహంకారాన్ని వదిలెయ్యాలి. నాలుగు, ఎప్పుడూ నిజమే మాట్లాడాలి. ఇలా ఈ సూత్రాలు పాటిస్తే చాలు, మనం ఉన్నత స్థితికి చేరుకోగలం. కొన్నిసార్లు ఏమవుతుందంటే, మనలో ఒక్క చెడ్డ గుణం ఉన్నా చాలు, అది మనలో ఉన్న మిగతా మంచి లక్షణాలన్నింటినీ నాశనం చేసేస్తుంది. అందుకే భర్తృహరి సూటిగా ఒక ప్రశ్న అడుగుతాడు. ఒక మనిషిలో దురాశ ఉంటే ఇంకా వేరే చెడ్డగుణాలతో పనేముంది అని. నిజమే కదా? ఒక్క దురాశ చాలు మనల్ని పతనం చేయడానికి. మరి చివరిగా ఈ ఒక్క లోతైన ఆలోచనతో ఈ విశ్లేషణను ముగిద్దాం. మనం బతికేది కేవలం మనకోసం మాత్రమే కాదు. భర్తృహరి ఏమంటాడంటే, ఎవరి పుట్టుక వల్ల వాళ్ల కుటుంబానికి గౌరవం, కీర్తి వస్తాయో వాళ్లే నిజంగా పుట్టినట్టు లెక్క. అంటే మన జీవితం మన కుటుంబానికి, మన చుట్టూ ఉన్నవాళ్లకి ఒక స్ఫూర్తిగా నిలవాలి. బహుశా ఇదే భర్తృహరి మనకిచ్చే అతి గొప్ప సందేశం.